Janaki Vasurao Yesudas Vani Jaya Ram Rama Rama. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం, హృదయానికి ఏనాటికి తరగని సుగుణం ఆభరణం, తరగని సుగుణం ఆభరణం. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. నా పుత్రరత్నం జయ కృష్ణ, నా కొడుకు రత్నం జయ కృష్ణ. వారికి ఇద్దరు పిల్లలు జయశ్రీ శుభశ్రీ. ఆ మనవరాళ్ళు పాడలేడు వాడు, పాడలేడు. తానన నానన నాన నానన తానన నానన దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. ఇంతమంది కళాకారులకి హృదయంలో దాచుకున్న మన సుబ్బిరామిరెడ్డి గారు ఇంకా ఒక మాటలు లేవు. అంచేత దీపానికి కిరణం లాంటి మా హృదయాలందివి ఆయనకు అర్పితం. కళాకారుల మీద అంత అభిమానంతో మమ్మల్ని అందరినీ చేకూర్చి ఎదిగో ఈవిడ చూపెడుతున్నారు. నువ్వు మాట్లాడు తెలుగు.
నిజంగా నాకు చాలా అదృష్టంగా, చాలా సంతోషంగా, సో హ్యాపీ. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుబ్బరామరెడ్డి గారు ఇలాగే వర్ధిల్లాలి, అందరినీ ఒక స్టేజ్ మీద కలపాలి. అది ఒక ఆయన గొప్పతనం, అది అందరికీ రాదు. అందరూ చూసే భాగ్యం మాకు అందరినీ కలిగించినందుకు మీకు అన్ని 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 విధాలా మీకు ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. సంతోషం.
Wish you many more happy returns of the day. Wish you many more happy returns of the day. Wish you many more happy returns of the day. Wish you many more happy returns of the day. Happy birthday to you. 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 మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay? Yeah! Yeah, yeah. Yeah, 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 yeah. Yeah, yeah. Yeah, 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 yeah. Ah, yeah, yeah. Yeah, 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 yeah. Yeah, yeah. Yeah, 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 yeah. Ah. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, మీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay? Yeah! Yeah, yeah. Yeah, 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 yeah. Yeah, yeah. Yeah, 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 yeah. Yeah, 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 yeah. Yeah, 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 yeah. Yeah, yeah. Yeah, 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 yeah. Ah.
పాట కాదు ఇది. 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటారని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈనాటి వేదికకు ముఖ్య కారకులు ఇద్దరు. ఒకరు సన్మానకర్త, రెండు సన్మాన గ్రహీత. మొదట సన్మానకర్త గురించి నాలుగు వాక్యాలు. ఆయన ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, గొప్ప వ్యాపారవేత్త. ఇవి బాహ్య ప్రపంచానికి సంబంధించిన అంశాలు. కానీ ఆయన లోపల మరో ఇద్దరు మహా వ్యక్తులు దాగి ఉన్నారు. ఆయన అసలు వ్యక్తిత్వం అదే. అందులో ఒకరు అచంచల విశ్వాసంతో ఆర్ష ధర్మాన్ని తూచా తప్పక ఆచరిస్తూ అనేక యజ్ఞ యాగాదులు చేసిన ఒక రాజర్షి. ప్రతినిత్యము శివపూజ చేస్తూ అనుక్షణం మహాదేవుని స్మరిస్తూ ఈ ప్రపంచమంతా శివమయమే అని భావించే అఖండ శివపూజ దురంధరులు ఆయన. ఇక రెండవ వ్యక్తి కళారంగం పట్ల విశేషమైన ఆసక్తి, అభిమానం కలిగిన ఒక కళాభిమాని ఆయన. కళారంగానికి, ముఖ్యంగా సినిమా రంగానికి అనేక దశాబ్దాలుగా చేయూతనిస్తూ కళాకారులను గౌరవించే కళాబంధువు ఆయన. ఇవాళ జరుగుతున్న ఈ కార్యక్రమం అందుకు ఒక మచ్చు తునక. ఇవన్నీ ఒక ఎత్తైతే, ఇటీవల ఆయన ప్రకటించిన ఒక అపూర్వమైన నిర్ణయం, ప్రతి జిల్లాలోనూ ఒక కళా ప్రాంగణాన్ని నిర్మిస్తానంటాం. ఇది ఆయన కళాభిమానానికి పరాకాష్ట. చరిత్రలో ఎందరో రాజులు, చక్రవర్తులు రాజ్యాలు పాలించారు, ఉన్నారు. కానీ వారిని ఎవరినీ గుర్తు పెట్టుకోలేదు. సాహిత్యాన్ని, కళలను పోషించిన వారిని, ప్రోత్సహించిన వారిని ఈ మానవాళి ఈనాటికి స్మరిస్తూ ఉన్నది. శ్రీ సుబ్బరామిరెడ్డి గారు చేస్తున్న ఈ అమోఘమైన కళాసేవ కూడా ఆంధ్రుల చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. కళా పోషకుల జాబితాలో ఆయన పేరు జత చేయబడుతుంది. శ్రీ సుబ్బరామిరెడ్డి గారి ఆయుష్మాన్ భవ. పోతే ఇక సన్మాన గ్రహీత గురించి, ఆ పాటకు 60 ఏళ్ళు అంటే షష్ఠి పూర్తి. ఆమె పాడిన పాటలు ఎన్ని వేలో, బాప్రే ఎంత శక్తివంతురాలు. పండితులు ప్రశంసించారు, పామరులు ఆనందించారు. తారామణుల పేరు ప్రతిష్టలను తారాపదంలో వెలిపిన ధ్రువతార. ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా ఊటబావిలో నీరు ఊరినట్లు సంగతులు వస్తూనే ఉంటాయి. మీకు తెలియని రెండు రహస్యాలు చెప్పి ముగిస్తా. ఆమె ఉచ్ఛ్వాస తీస్తే సన్నాయి రాగం వినిపిస్తుంది, ఆమె నిశ్వాస వదిలితే వేణుగానం వినిపిస్తుంది, ఆమె గొంతు సవరించుకుంటే సితార శబ్దాలు వినిపిస్తాయి, ఆమె గొంతెత్తి పాడితే వీణానాదం వినిపిస్తుంది. ఆమెను అందరూ సుశీల అంటారు, కానీ ఆమె అసలు పేరు సినిమా పాట.
దక్షిణ భారత చలన చరిత్ర రంగాన్ని పరిపుష్టం చేసిన వ్యక్తుల సరసన సుశీలమ్మ నిలుస్తారు. సుశీలమ్మ వల్ల సినిమా సంగీతం సంపన్నమైంది, సంపూర్ణమైంది. సినిమా పాటకు శాస్త్రీయ సంగీత స్థాయిని, విలువను, గౌరవాన్ని, అందాన్ని సమకూర్చిన గాయనిమణి ఆమె. సుశీలమ్మ పాట వింటుంటే సప్తస్వర కాంతలు మన కళ్ళ ముందు నిలబడి మనోహర నృత్యాన్ని ప్రదర్శిస్తున్నట్లు అనుభూతి కలుగుతుంది. రచయిత రాసిన పాటను సంగీత దర్శకుడు తీసుకొని సుశీలమ్మ అమృత భాండంలో, సుశీలమ్మ కంఠంలోని అమృత భాండంలో ముంచి బయటకు వదులుతాడు. అంతే, వచనం కూడా పాట అవుతుంది. పాటలోని ప్రతి అక్షరం మధురమైన రసాన్ని చిప్పిల్తుంది. ఆ పాట మనల్ని ట్రాన్స్లోకి తీసుకొని పోయి కాసేపు ఈ ప్రపంచాన్ని మరిచేలా చేస్తుంది. సినిమా పాటకు ఆమె కొలబద్దను, రహదారిని ఏర్పరిచారు. ఇక ఏ గాయని పాటనైనా సరే ఈ కొలబద్దతో కొలవాల్సిందే, ఏ గాయని మణి అయినా సరే ఈ దారిలో ప్రయాణించాల్సిందే. సుశీలమ్మ లాంటి వారు యుగానికి ఒక్కరే వస్తారు. ఈ యుగానికి సుశీలమ్మే, మళ్ళీ వచ్చే యుగంలో ఇంకో సుశీలమ్మ వస్తుంది. కానీ అప్పుడు కూడా ఈ సుశీలమ్మే వస్తుంది. సంగీత ప్రపంచంలో ఉద్భవించిన ఒక అద్భుతం సుశీలమ్మ. ఈ సుశీలమ్మకు శతాయుష్మాన్ భవ. సభకు నమస్కారం.
ఈ కార్యక్రమం.